biztalk అంటే ఏమిటి? biztalk అనేది మైక్రోసాఫ్ట్ నుండి వచ్చిన ఒక సర్వర్ ప్రోడక్ట్. ఇది వివిధ సంస్థల మధ్య సమాచారాన్ని మార్పిడి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఇంటిగ్రేషన్ బ్రోకర్ అని కూడా అంటారు. ఇది ఒక కంపెనీలోని వివిధ అప్లికేషన్లు మరియు సిస్టమ్స్ ఒకదానితో ఒకటి మాట్లాడుకోవడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు, ఒక ఆర్డర్ మేనేజ్మెంట్ సిస్టమ్, ఒక బిల్లింగ్ సిస్టమ్ మరియు ఒక లాజిస్టిక్స్ సిస్టమ్ ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేసుకోవడానికి biztalk సహాయపడుతుంది. ఇది వ్యాపార ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎవరు నేర్చుకోవచ్చు? biztalk నేర్చుకోవడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవారు అనుకూలంగా ఉంటారు. IT నిపుణులు, సిస్టమ్ ఇంటిగ్రేషన్ మరియు డేటా నిర్వహణపై ఆసక్తి ఉన్నవారు. డెవలపర్లు, .NET, C వంటి మైక్రోసాఫ్ట్ టెక్నాలజీలపై పట్టు ఉన్నవారు. బిజినెస్ ప్రాసెస్ కన్సల్టెంట్లు, వ్యాపార ప్రక్రియలను మెరుగుపరచడానికి టెక్నాలజీని ఉపయోగించాలనుకునేవారు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్వజిట్స్. biztalk నేర్చుకోవడానికి ఈ కింది విషయాలపై అవగాహన ఉండటం చాలా ముఖ్యం. .NET framework మరియు C#. biztalk ప్రధానంగా ఈ టెక్నాలజీలపై ఆధారపడి ఉంటుంది. SQL server, database మరియు SQL నైపుణ్యాలు అవసరం. వెబ్ సర్వీసులు మరియు XML, SOAP, REST మరియు XML వంటి కాన్సెప్ట్లపై అవగాహన ఉండాలి. ప్రధాన సర్టిఫికేషన్లు. బిజ్టాక్కు ప్రత్యేకమైన సర్టిఫికేషన్లు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే మైక్రోసాఫ్ట్ ఇప్పుడు అజూర్ ఇంటిగ్రేషన్ సర్వీస్లపై అజూర్ ఇంటిగ్రేషన్ సర్వీసెస్ ఎక్కువగా దృష్టి పెడుతుంది. అయినప్పటికీ ఈ సర్టిఫికేషన్లు సంబంధిత నైపుణ్యాలను సూచిస్తాయి. Microsoft Certified Azure Developer Associate AZ 204. ఈ సర్టిఫికేషన్ క్లౌడ్ అప్లికేషన్ డెవలప్మెంట్పై మీ నైపుణ్యాన్ని సూచిస్తుంది. ఇది biztalk నుండి అజూర్కు మారడానికి సహాయపడుతుంది. Microsoft Certified Azure Solutions Architect Expert AZ 305. ఇది సిస్టమ్ ఇంటిగ్రేషన్ మరియు క్లౌడ్ ఆర్కిటెక్చర్పై మీ లోతైన నైపుణ్యాన్ని ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. biztalk అనేది ఒక సంప్రదాయ టెక్నాలజీ. కొత్త ప్రాజెక్టుల కోసం దీని డిమాండ్ తగ్గుతున్నప్పటికీ, ఇప్పటికే బిజ్టాక్ను ఉపయోగిస్తున్న చాలా పెద్ద కంపెనీలలో నిర్వహణ మరియు మెయింటెనెన్స్ కోసం ఇప్పటికీ నిపుణుల అవసరం ఉంది. biztalk డెవలపర్, biztalk సర్వర్లో అప్లికేషన్లను రూపొందించడం మరియు నిర్వహించడం. ఇంటిగ్రేషన్ స్పెషలిస్ట్, ఒక సంస్థలోని వివిధ సిస్టమ్స్ మధ్య కమ్యూనికేషన్ను ఏర్పాటు చేయడం. సీనియర్ biztalk కన్సల్టెంట్, క్లిష్టమైన సిస్టమ్ ఇంటిగ్రేషన్ సమస్యలను పరిష్కరించడం.